రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బిల్లులను క్లియర్ చేసే ప్రక్రియను ట్రెజరీ అధికారులు అత్యంత వేగంగా ప్రారంభించారు. ఇప్పటికే చాలామంది ఉద్యోగుల మొబైల్ ఫోన్లకు బిల్లులు పాస్ అయినట్లు, ట్రెజరీ నుంచి ఆమోదం పొందినట్లు మెసేజ్లు వస్తుండటంతో ఉద్యోగ వర్గాల్లో ఒక్కసారిగా ఆశలు చిగురించాయి. ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో ఈ బకాయిలను విడుదల చేస్తుంది. ముఖ్యంగా రాబోయే జనవరి నెలలో వచ్చే సంక్రాంతి పండుగను దృష్టిలో ఉంచుకుని పండగ సమయానికి ఉద్యోగుల చేతిలో తగినంత నగదు ఉండాలని మానవీయ కోణంతో ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కేవలం సరెండర్ లీవ్ బిల్లులు మాత్రమే కాకుండా పెండింగ్లో ఉన్న మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు, పాత పిఎఫ్ అడ్వాన్స్ బిల్లులను కూడా వెంటనే క్లియర్ చేసేందుకు ఆర్థిక శాఖ ముమ్మర కసరత్తు చేస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగుల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారించింది. గతంలో ఏళ్ల తరబడి పెండింగ్లో ఉండిపోయిన సమస్యలను ఇప్పుడు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. అస్తవ్యస్తంగా ఉన్న ఖజానా పరిస్థితిని చక్కదిద్దుతూనే ఉద్యోగులకు అందాల్సిన ప్రతి పైసాను ఒక క్రమ పద్ధతిలో అందించేందుకు పక్కా రోడ్ మ్యాప్ను ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఇక బిల్లులు ఎప్పుడు జమ అవుతాయి, ఎక్కడ ఆగిపోయాయి అనే వివరాలను ఉద్యోగులు ఆన్లైన్లో సులభంగా చూసుకునేలా వ్యవస్థను మరింత బలోపేతం చేస్తున్నారు. అయితే ఉద్యోగులు ఇక్కడ కొన్ని కీలక విషయాలను గమనించాలండి. మీ బకాయిలు ఎటువంటి ఆటంకం లేకుండా మీ ఖాతాలో పడాలంటే మొదటగా మీ బిల్లు స్టేటస్ను సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో చెక్ చేసుకోవాలి. మీ సంబంధిత కార్యాలయం DO పరిధిలో బిల్లులు ఆన్లైన్లో సబ్మిట్ అయ్యాయో లేదో ఒకసారి నిర్ధారించుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు, ఆధార్ లింకింగ్ వంటివి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు సరిచూసుకోవడం మంచిది. సమాచార లోపం వల్ల బిల్లులు ఆగిపోకుండా ఉండాలంటే ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ఇక డిఏ మరియు పిఆర్సీ బకాయిల విషయానికి వస్తే ప్రభుత్వం వీటిపై కూడా అత్యంత సానుకూల నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం. వీటి వల్ల ఉద్యోగులకు లక్షల్లో బకాయిలు అందే అవకాశం ఉంది. ఇది వారి ఆర్థిక స్థితిగతుల్లో పెద్ద మార్పును తీసుకురాబోతుంది. ముఖ్యంగా పెన్షనర్లకు పిఆర్సీ బకాయిలు ఎంతో ఆవశ్యకం. వాటి విడుదలపై కూడా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ప్రభుత్వం పెద్దగా ఆర్భాటం చేయకుండానే సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ చిన్న చిన్న బకాయిల నుండి పెద్ద మొత్తాల వరకు అన్నిటినీ ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తూ వస్తుంది. పిఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ వంటి చిన్న మొత్తాలు ఇప్పటికే చాలా మందికి అందాయి. ఇప్పుడు భారీ మొత్తంలో ఉండే ఎస్ఎల్ బిల్లులు వంతు వచ్చింది. ముఖ్యంగా పోలీస్ సోదరులకు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బకాయిలు ఇప్పుడు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఇది క్షేత్రస్థాయిలో కష్టపడే సిబ్బందికి గొప్ప ప్రోత్సాహకం ఇవ్వనున్నాయి. అలాగే మరొక కీలకమైన అప్డేట్ ఏంటంటే డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు 2026 జనవరి 1వ తేదీనే అందేలా ప్రభుత్వం అన్ని సన్నాహాలు చేస్తుంది. జనవరి 1 నుంచి 3వ తేదీలోపు రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ 100% వేతనాలు అందేలా ఆర్థిక శాఖ కసరత్తు చేస్తుంది. ఈ పాత బకాయిలు కూడా ఒకేసారి జమ కానుండటం ఉద్యోగులకు నిజంగా ఒక పెద్ద శుభ పరిణామం అనే చెప్పాలి.